ఇకపై ఎవరికి కూడా భయపడే పని లేదు, నా కొత్త జీవితం ఎంతో ఆనందంగా మొదలు పెడుతున్నాను అంటూ డైరెక్టర్ రాజ్తో తన పెళ్లి విషయాన్ని అఫీషియల్గా చేసుకుంటూ తన హస్బెండ్ గారితో కలిసి ఎంతో ప్రియమైన ఫొటోస్తో మన ముందుకు వచ్చేసింది Samantha. అయితే ఇప్పటికే Samantha శుభం మూవీ అంటూ ప్రొడ్యూసర్గా అడుగుపెట్టింది. అయితే తనకి ఆ ఆలోచన డైరెక్టర్ రాజే అందించడం జరిగింది. బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో రాజ్కి మంచి పేరు, గుర్తింపులు ఉన్నాయి. తను ఒక డైరెక్టర్ కావడం కూడా విశేషమే. ఇంకా తను డైరెక్టర్ కావడంతో ప్రొడ్యూసర్ ఆలోచన Samanthaకి అందించడం జరిగింది రాజు. అలా వీరిద్దరి మధ్యన సన్నిహితంతో పాటు బిజినెస్ రంగాల్లో కూడా కలిసి కట్టుగా ఎంతో ముందడుగు వేస్తున్నారు. ఈ భాగంగానే శామ్ అయితే ఇప్పటికే తన పెళ్లి విషయాన్ని అఫీషియల్గా చేసుకుంటూ వచ్చింది. అయితే తన కష్ట సమయంలో ఎక్కువగా తనకి తోడు ఉన్న డైరెక్టర్ రాజుని పెళ్లి చేసుకుంటుందంట. ఈ విషయాన్ని కొన్ని ఫొటోస్ ద్వారా అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చింది న్యూ బిగినింగ్ అంటూ. అయితే డైరెక్టర్ రాజ్కి ఆల్రెడీ పెళ్ళయి పిల్లలు కూడా ఉండడంతో ఆశ్చర్యంగా విషయం అని చెప్పుకోవచ్చు. శామ్ అలా రెండవ పెళ్లి చేసుకోబోతున్నాను వ్యక్తితో రెండవ పెళ్లి ఆడడం అన్నది తన ఫ్యాన్స్కి కొంచెం కాస్త డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా సరే Samantha తీసుకున్న డెసిజన్ కరెక్టే అనేసి అభిమానులు కూడా కంగ్రాచులేషన్ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాల్సిందే.